మిగతా దేశాలతో కూడా మీకు పరిచయాలు ఉన్నాయి. అక్కడ కూడా మీకు డెన్లు ఉన్నాయి. అక్కడ కూడా మీ వ్యాపార సామ్రాజ్యం విస్తరించి ఉంది.
What is den actual? What is Den అంటే ఏంది?
Den means not in a negative mode. స్థావరం అనుకోవచ్చు, లేకపోతే ఒక గెస్ట్ హౌస్ అనుకోవచ్చు.
ఇప్పుడు మామూలుగా డెన్ అంటే నెగిటివ్ వస్తుంది. డెన్ అంటే negative, mafia related den negativity వస్తుంది. సో ఆ వర్డ్ తప్పు అనుకుంటున్నాను నేను. అంటే మీరు ఒక ఇంటలెక్చువల్ కాబట్టి మీకు అర్థమవుతుంది, <clears throat> జనాలు అందరికీ అర్థం కావాలని లేదు. డెన్ అంటే ఏదో అసాంఘిక కార్యక్రమాలు చేస్తున్నారన్నమాట. Chikoti Praveen ఎప్పుడు అసాంఘిక కార్యక్రమాలు చేయడు.
You came to right point Chikoti Praveen garu. I want target you here.
Yeah, no problem.
మిగతా ప్రాంతాల్లో, మిగతా విదేశాల్లో కూడా మీకు వ్యాపార స్థావరాలు ఉన్నాయి. అక్కడ కూడా కెసినోలు ఆడించి ఉంటారు, గ్యాంబ్లింగ్ నిర్వహించి ఉండుంటారు, ఉంటుంది. ఎన్ని చోట్ల ఆడించారు? ఎన్ని దేశాల్లో మీకు సత్సంబంధాలు ఉన్నాయి?
నేను మీరు చెప్పినట్టు వందల దేశాలు చెప్పారు. ఓన్లీ నేను చేసింది ఒక ఈవెంట్, రెండు ఈవెంట్లు నేను నేపాల్లో చేసిన.
ఓకే, అక్కడ కూడా ఇలాగే అవినీతి రాజ్యం ఏలుతూ ఉంటుందా అధికారాల్లో?
అదే ఏంది అది అవినీతి అంటే ఏంది?
అంటే భారతదేశంలో గవర్నమెంట్ అధికారుల్లో అవినీతి బాగా ఉంటుందన్నమాట.
what is that అవినీతి?
లంచాలు తీసుకోవటం కానీ, లేకపోతే
ఎవరు క్యాసినోకి వచ్చిన వాడు లంచాలు ఎందుకు తీసుకుంటాడు? లంచాలు ఎందుకు ఇస్తాడు? కసినోకి లంచాలకు ఏం సంబంధం?
కొన్ని కొన్ని చోట్ల, అన్ని చోట్ల లీగల్గా నిర్వహించడం చాలా కష్టమేమో. కొన్ని కొన్నిసార్లు అనైతిక కార్యకలాపాలు కూడా జరిగి ఉండొచ్చు కదా.
అరే మీ గవర్నమెంట్ పర్మిషన్ ఉన్నది, మీరు ఒక హాఫ్ నాలెడ్జ్ తోటి అడగోదు విజయ్ గారు. మీకు గవర్నమెంట్ పర్మిషన్ ఉంది, క్లియర్ కట్ పర్మిషన్ ఇస్తేనే కదా కసినో ఓపెన్ అవుతుంది.
నేను ఒప్పుకుంటాను. కొన్ని
లేకపోతే ఎక్కడ అది? ఎక్కడ కొన్ని చోట్ల అంటే ఎక్కడ?
చోట్ల ఫర్ ఎగ్జాంపుల్ అదే మనం మాట్లాడుతున్నట్లు లీగల్గా ఉన్న కొన్ని చోట్ల కూడా కొన్ని సందర్భాల్లో కొన్ని పరిస్థితుల వల్ల దాన్ని నిర్వహించలేకపోయి ఉండొచ్చు.
అదే what is that కొన్ని కొన్ని చోట్ల? ఎందుకు నీకు లైసెన్స్ వచ్చినాక ఇక నిర్వహించేది ఏంది? గవర్నమెంట్ లైసెన్స్ ఇచ్చినాక ఇక నిర్వహించడము అనేది ఉండదు. ఇప్పుడు మీ యూట్యూబ్ ఛానల్స్ ఉందా?
ఓకే,
మీకు ఏమైనా పర్మిషన్స్ ఉంటాయా?
కొన్ని నార్మ్స్ అయితే మనం ఖచ్చితంగా మెయింటైన్ చేయాలి, స్టాండర్డ్స్ మెయింటైన్ చేయాలి.
ఇప్పుడు ఇంకా రాలే, ఇన్ ఫర్దర్ వస్తాయి యూట్యూబ్స్కి అన్నిటికీ, యూట్యూబ్ ఛానల్స్కి అన్నీ వస్తాయి, ఉన్నాయి కదా.
ఇప్పటికే కొన్ని గైడ్ లైన్స్ ఉన్నాయి. అంటే మనం కొన్ని అబ్యూజివ్ లాంగ్వేజ్ కానీ మిగతా అన్ని వినియోగించకూడదు.
అవును అవును, ఇది ఒక పబ్లిక్లో జరిగే ప్రోగ్రామ్.
We have standards and license.
ఇలా ఇంటర్వ్యూ చేస్తుర్రు, నేనేం తేడా మాట్లాడి మీరేం తేడా మాట్లాడినా ఎంబడే మీకు యూట్యూబ్ వాడు స్ట్రైక్ ఆఫ్ తీసి పడేస్తాడు.
Strike off అవుతుంది, లేకపోతే ఇంకేదో అవుతుంది. ఎగ్జాక్ట్లీ.
అంటే ఇది ఆగేది, ఇది ఆగేది కాదు, ఒక రూమ్లో అయ్యేది కాదు, ఇది రూమ్లో ఆపగలిగేది కాదు, ఇది ఇంటర్వ్యూ ఎయిర్లోకి పోతుంది.
అవును.
మెయిన్ టైం కసినో కూడా జనాలలో ఉండేది.
Okay.
Income tax, ED, local government, local municipality అన్ని దృష్టి ఉంటుంది. ఒక షిప్ ఓపెన్ చేసిర్రు, ఒక కసినో ఓపెన్ చేసిర్రు, పెద్ద సెటప్ ఉంటుంది. ఎంట్రీస్ నుంచి ఎంట్రీ ఫీజు కూడా ట్యాక్స్లు ఉంటాయి. ఎవరైతే ఎంట్రీకి వస్తారో వాళ్ళ దగ్గర ఫీ టికెట్ కొనేటోళ్ళు కూడా పర్ టికెట్ ఇంత ట్యాక్స్ ఉంటుంది.
ఓకే.
ఇది మీరు చెప్పేది దుబాయ్లల్లా వీటిలల్లా కార్డ్స్ ఆడుకునే కార్డ్స్ రూమ్స్, అవి ఇల్లీగల్గా జరిగే కార్డ్స్ రూమ్స్.
ఓకే.
దానికి కసినోస్కి ఏం సంబంధం ఉండదు కదా.